గ్రామీణ వికాసమే ధ్యేయంగా జీవితాన్నంకితం చేసిన నీలిమా మిశ్రాది ఒకటే దీక్ష: పల్లె ప్రగతి బాటలో ఉన్న పల్లేరు కాయలను ఏరిపారేయడం. అందుకోసం అహరహం శ్రమించారు. ప్రతి గ్రామం గురించి ప్రభుత్వం కన్నా మిన్నగా ఆలోచించారు. ప్రతి కుటుంబానికి పెద్ద దిక్కుగా భావించుకొని ఆచరణకు ఉపక్రమించారు. గ్రామనిధి ఆమె ఆచరణలో పెట్టిన అద్భుత ఆలోచన. కార్పొరేట్ స్వచ్ఛంద సంస్థలు, సంపన్నుల విరాళాలతో ప్రతి గ్రామానికి ₹1 కోటి గ్రామనిధి ఏర్పాటు కావాలన్నది ఆమె ఆకాంక్ష. ఈ మొత్తం గ్రామసభ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. 10,000 మొదలుకొని ₹1,00,000 వరకు 4 విభాగాలుగా ఈ మొత్తం నుంచి గ్రామీణులకు రుణం మంజూరు చేయడం జరుగుతుంది. వీటిని పొందాలి అనుకునేవారు 3 నిబంధనలను పాటించాలి. 15,000 రుణం కావాలంటే ఇంట్లో కనీసం ఒక్కరికి గ్రామ సభలో సభ్యత్వం ఉండాలి. మరుగుదొడ్డి నిర్మాణానికి ఆసక్తి చూపాలి. ఇంటి ముందర మొక్కలు నాటాలి. మద్యం తీసుకోకూడదు అని ఆమె ఎవ్వరిని కోరరు. కానీ దూరంగా ఉన్నామని ప్రమాణం చేసి పాటించిన వారికి 15,000 రూపాయల వడ్డీ రహిత రుణాన్ని మంజూరు చేస్తారు.
मुझे लगता है कि इस जीवन में जो प्रभाव हुआ है वो महात्मा गांधी, इनका बहुत बड़ा प्रभाव हुआ है, जिन्होंने गांव को महत्व दिया है, गांव की शक्तियों को उन्होंने महत्व दिया।
జాతిపిత మహాత్మా గాంధీ నాకు ఆదర్శం. పల్లెల అభివృద్ధే దేశాభివృద్ధి అన్న మహాత్ముని మాటలు నన్నెంతగానో ప్రభావితం చేశాయి.
और दूसरी बात ऐसी है कि जीवन में बहुत सारे लोग ऐसे मिले हैं कि जो आज भी जैसे बाहर दुनिया में, बाहर के देशों में रह के भारतीय लोग आज भी हम जैसे लोगों को सहायता करते हैं।
అలాగే పరోపకారాన్ని మించింది ఏదీ లేదు అని మా అమ్మానాన్నలు బోధించేవారు. వాళ్ళెప్పుడూ సమాజ సంక్షేమం కోసం ఆలోచించేవారు.
और दूसरी बात ऐसी है कि जीवन में बहुत सारे लोग ऐसे मिले हैं कि जो आज भी जैसे बाहर की दुनिया में, बाहर के देशों में रह के भारतीय लोग आज भी हम जैसे लोगों को सहायता करते ये करते, तब और भी प्रेरणा मिलती जाती है कि अरे कितने सारे लोग कितना सारा काम कर रहे हैं, तो इससे प्रेरणा मिलती जाती है।
చెప్పాలంటే నన్ను చిన్నప్పుడే సమాజం కోసం పనిచేసేలా ప్రోత్సహించింది నా తల్లిదండ్రులే. విదేశాల్లో ఉంటూ తమ మాతృభూమికి ఏదైనా చెయ్యాలని తపన పడుతున్న వాళ్ళెందరో ఉన్నారు. ఈ దేశంలోని ప్రజలు మౌలిక సదుపాయాలు లేకుండా ఉంటున్నారు. వారికి సహాయం చేయడానికి ఎందరో ముందుకొస్తున్నారు.
गांव, मेरे माता पिताजी का हमेशा प्रभाव बहुत अच्छा रहा है जीवन में, तरफ समाज के लिए दिखाई दी।
ఇదెంతో ఆహ్వానించదగ్గ పరిణామం. గ్రామీణులు ఎవ్వరికీ తీసిపోరు. వారిలోని శక్తియుక్తులను బయటకు తీసే వనరులు ఎంతైనా అవసరం.
और जैसे गांव वाले हैं, गांव वालों की सोच ने भी बहुत ज़्यादा प्रेरित किया है।
గ్రామీణులందరి తరఫున తానే ముడుపు కట్టి ముందు నిలిచి అభివృద్ధి పథకాలకు సారథ్యం వహించిన నీలిమ కృషి విజయవంతమయ్యింది. ధూలే, నందుర్బర్, జల్గావ్, నాసిక్ జిల్లాలోని 200 పల్లెల్లో స్వయం సహాయక సంఘాలు ఏర్పడ్డాయి. ఒక్కొక్క దానిలో కనీసం 10 మంది చొప్పున వేల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. ఏటా 25 కోట్ల రూపాయలను అతి తక్కువ వడ్డీకి పొందుతూ గ్రామీణులు వృత్తి వ్యాపారాల్లో కొనసాగుతున్నారు. ఎందరో మహిళలు వ్యవసాయం, పాడి పరిశ్రమలతో పాటు విభిన్న ఉపాధి మార్గాల్లో స్థిరపడ్డారు. సుమారు 40 రకాల ఆహార పదార్థాల విక్రయంతో రాబడి పొందుతున్నారు.
ఇక్కడ తయారయ్యే దుప్పట్లు, రజాయిలు, కార్పెట్లకు దేశవ్యాప్తంగా చెప్పలేనంత డిమాండ్ ఉంది. విదేశాల్లోనూ అవి హాట్ కేక్స్గా అమ్ముడవుతున్నాయి. ఏటా ఆస్ట్రేలియా, నెదర్లాండ్స్, జర్మనీలకు ఇవి ఎగుమతవుతుంటాయి. నీలిమ కలల రూపం గ్రామ్ నిధి ఏర్పాటుకు నిధులు రావడం ప్రారంభమైంది. ప్రముఖ కార్పొరేట్ సంస్థలు మేము అండగా ఉంటామంటూ ముందుకొచ్చాయి.
शॉक न्यूज़ था हम लोगों के लिए, क्योंकि इतने जल्दी
మేము బిఎంజీవీఎన్ సంస్థ ద్వారా చేస్తున్న సామాజిక సేవకు గుర్తింపుగా ఎన్నో అవార్డులు లభించాయి. అయితే రామన్ మెగ్సెసే అవార్డు రావడం నాకెంతో సంతోషాన్నిచ్చింది. అదే సమయంలో సామాజిక అభివృద్ధి దిశగా నా బాధ్యతను అది మరింతగా పెంచింది. అంతర్జాతీయంగా నాకీ గుర్తింపు రావడం నాకెంతో గర్వంగా ఉంది.
రామన్ మెగాసేసే అవార్డుతో పాటు తాను అందుకున్న 22 లక్షల రూపాయలను గ్రామీణుల సంక్షేమానికే నీలిమ కేటాయించారు. ఆమె అవిరళ కృషితో గ్రామాలకు అభివృద్ధి కళ వచ్చింది.
उज्जवल भारत का सपना अगर जब हम देखते हैं तो ऐसा ही लगता है कि दुनिया में, इस देश में कोई लाचार ना हो, कोई मजबूर ना हो।
భవిష్యత్తులో అభివృద్ధి చెందిన భారతాన్ని చూడాలని కోరుకుంటున్నాను.
अड़चने आनी है, जो भी अड़चने हैं, समस्याएं हैं, वो तो आनी है।
పేదరికం లేని పల్లెలు, గ్రామాలు ఏర్పడాలి.
वो समस्याओं को फेस करते हुए तो हम अपनी ताकत और भी बढ़ा लेते हैं, हमारी क्षमता और भी बढ़ा लेते हैं, लेकिन मजबूरी ना रहे, लाचारी ना रहे और बेरोजगारी ना रहे।
ప్రతి గ్రామంలోనూ పాఠశాలలు, ఆసుపత్రులు, మౌలిక సదుపాయాలు నెలకొల్పబడాలి. మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించాలి. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం ఏర్పాటు కావాలి.
तो ये सब चीज़ें अगर निकल जाए तो हमारा भारत, और बेरोजगारी ना रहे, तो ये सब चीज़ें अगर निकल जाए तो हमारा भारत बहुत उज्जवल भारत का भविष्य हमें दिखाई देता है।
అదే నేను కోరుకునే భవిష్యత్ భారతం.
భారతీయ ఆత్మ గ్రామాల్లో ఉంది అనే గాంధీజీ మాటలే స్ఫూర్తిగా జీవితాన్ని ప్రజలకు అంకితం చేసి వేల మందిని అభివృద్ధి బాటలో నడిపి సామాజిక మార్పు తేవడంలో విజయం సాధించిన సేవామూర్తి, పల్లె రైతుల జీవితాల్లో పల్లవించిన స్ఫూర్తి, పేదల ప్రగతి సారథి Neelima Mishra తరతరాలకు తరగని స్ఫూర్తి.